Hi friends, attachment అనేది చాలా పవర్ఫుల్ వర్డ్. మనకి ఎవరి మీద అయితే ప్రేమ అభిమానాలు ఉంటాయో వాళ్ళ వల్ల చిన్న డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి మనకి ప్రియమైన వారి చేత సంతోషము ఆనందమే కాదు, చిన్న బాధలు ఒక్కొక్కసారి ఇంకా పెద్దవి కూడా ఉంటాయన్నమాట. కాబట్టి మనం వాటిల్ని వదిలేయాలి. అంటే వాళ్ళ వల్ల మనం బాధపడుతూ, సో మనం బాధపడుతున్నాం అనే విషయం వాళ్ళకి చెప్పి వాళ్ళు బాధ పెడుతూ ఉండడం కన్నా వదిలేస్తే ప్రశాంతంగా ఉంటాం. ఎంత వదిలేసి మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారో, అంటే మనకి ఏ విషయమైనా సరే బాధ కలిగిస్తుంది అంటే దాన్ని వదిలేయండి, వేరే దాంట్లోకి వచ్చేయండి. మీరు కొంచెం ప్రశాంతంగా ఉంటారు. మీ వల్ల మీ ఇంట్లో ఉన్న వాళ్ళు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు. మనకి ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగిందని మనం సఫర్ అవుతూ, సో మనం అందరినీ సఫర్ చేయడం కన్నా, సో మనం దాన్ని వదిలేసి మనం ప్రశాంతంగా ఉంటూ మనం ఎక్కడున్నామో అక్కడ ఆనందాన్ని ఇస్తూ ఉన్నామంటే అదే ఒక పెద్ద బ్యూటీ. సో thank you అండి.